Sahithi Yoga thirty days weight loss online class లో జాయిన్ అవ్వండి. మీ అధిక బరువు తగ్గించుకోండి.
క్యాబినెట్ మినిస్టర్గా గత మూడున్నర సంవత్సరాలుగా లేక అంతకుముందు ఎంవైఎస్గా ఉన్నప్పుడు కూడా ప్రతిరోజు ఏదో ఒక తెలంగాణ అభివృద్ధి పైన కేంద్ర ప్రభుత్వ మంత్రులతో నా సోషల్ మీడియాలో అనేకమైనటువంటి రైల్వే స్టేషన్స్ కానీ, నేషనల్ హైవేస్ కానీ, అనేకమైనటువంటి ప్రాజెక్టుల మీద ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తూనే ఉంటాను.
Telangana పాలిటిక్స్లో మాటల తూటాలు పేలుతున్నాయి. కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. దీంతో స్పీడ్ పెంచిన కిషన్ రెడ్డి తనదైన స్టైల్లో పొలిటికల్ పంచులు పేలుస్తున్నారు. ప్రస్తుతం cm revanth reddy వర్సెస్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మధ్య డైలాగ్ వార్ చర్చనీయాంశంగా మారింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిలో ఎప్పుడూ చూడని ఫైర్ కనిపిస్తోంది.
నేను విలువలకు ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తిని, ప్రజల పట్ల విశ్వసనీయతకు కట్టుబడి ఉంటాను, నైతిక విలువలతో కూడినటువంటి రాజకీయాలకు ప్రాధాన్యత ఇస్తాను. అంతే తప్ప ప్రాజెక్టులు అడ్డుకోవడము ఇతరత్ర ఊహించడం కూడా కష్టం. నా తరఫున ఆ రకమైనటువంటి చర్యలు ఎవరైనా ఊహించడం కూడా తప్పే అని సందర్భంగా వహిస్తున్నాను.
Telangana అభివృద్ధిని అడ్డుకుంటున్నారని cm revanth reddy ఆరోపించారు. మెట్రో, త్రిబుల్ ఆర్ సహా ఏ ప్రాజెక్టును ఆమోదించారో చెప్పాలని రేవంత్ ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్రానికి కిషన్ రెడ్డి ఏ ప్రాజెక్టును తీసుకువచ్చారో సూటిగా చెప్పాలన్నారు. తెలంగాణలో తాము పది లక్షల కోట్ల పనులు చేపట్టామని చెప్పారు. ఏపీలో ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తారా అని బీజేపీని రేవంత్ ప్రశ్నించారు. అయితే ఆయనకు అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు కిషన్ రెడ్డి. రేవంత్ రెడ్డి బెదిరింపులకు భయపడేది లేదన్నారు. ఎవరిని బెదిరించే మనస్తత్వం తనది కాదన్నారు. మెట్రోకు కేంద్రం తప్పకుండా సాయం చేస్తుందన్నారు. త్రిబుల్ ఆర్ను కేంద్ర కేబినెట్ ఆమోదించలేదని, త్వరలోనే కేబినెట్ ముందుకు త్రిబుల్ ఆర్ ప్రాజెక్టు వస్తుందన్నారు. బీజేపీ గెలుపు కోసమో రెచ్చగొట్టడం కోసమో రాజకీయాలు చేయదన్నారు. తాను తెలంగాణ అభివృద్ధిపై అనేక ప్రాజెక్టులపై ప్రజలకు వివరిస్తూనే ఉన్నానని చెప్పారు. గత పదేళ్లుగా అనేక కేంద్ర పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తున్నామన్నారు. కొన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలలో రాష్ట్ర ప్రభుత్వ సహకారం అందించకపోవడం వల్ల అమలు చేయలేదన్నారు. పంటల బీమా, ఆయుష్మాన్ భారత్, ఎంఎంటీఎస్ వంటివి ఉన్నాయన్నారు. మొత్తంగా తనపైన వ్యక్తిగత విమర్శలు చేసినా పెద్దగా పట్టించుకొని కిషన్ రెడ్డి తెలంగాణ అభివృద్ధి విషయంలో చేస్తున్న ఆరోపణలను మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నట్టు కనిపిస్తోంది.
చిన్నప్పటి నుంచి కూడా ఒక సిద్ధాంతానికి కట్టుబడినటువంటి వ్యక్తిని కాబట్టి ఈ తాటాకు చప్పులకు భయపడే వ్యక్తిని కూడా కాదు నేను. తప్పు చేయనప్పుడు అసలే భయపడను. తప్పు జరిగితే ఒకవేళ పొరపాటున విధానం మార్చుకుంటాను తప్ప వైఫల్యాలను, అవాస్తవాలను, అసమర్థతను నా మీద రుద్దితే అది మంచిది కాదు. నా మీద రుద్ది తప్పించుకునేటువంటి కుట్ర రేవంత్ రెడ్డి గారు తన వైఫల్యాల నుంచి చేస్తా ఉన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.